మన స్టేషన్ కనపూర్ మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన స్టేషన్ కనపూర్ ముద్దుబిడ్డ సింగపురం ఇంద్రక్క గారి పుట్టినరోజు సందర్భంగా మరి స్టేషన్ కనపూర్ నియోజకవర్గంలో ఏడు మండలాలకు సంబంధించిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులు మరి మాజీ ప్రజాప్రతినిధులు కార్యకర్తలు మహిళా వనరులు మరి అందరి సమక్షంలో ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరగడం జరుగుతున్నది మరి కాంగ్రెస్ పార్టీ అంతరించిపోయే సమయంలో ఒక ఆపద్ బాంధురాళ్ళకు వచ్చి ఇక్కడ స్టేషన్ గనుపూర్ నియోజకవర్గంలో ఖాళీ అయిపోయిన కాంగ్రెస్ పార్టీని మళ్ళీ దానికి జీవం పోసి మరి కాంగ్రెస్ పార్టీ లేదన్న సమయంలో ఇందిరాక్క ఇక్కడికి వచ్చి మరి ఎన్నో సేవలు అందించి మరి బడుగు బలహీన వర్గాలైన స్టేషన్ కనుకూరు నియోగవర్గానికి నేనున్నా అంటూ ముందొచ్చి మరి ముప్పై ఓట్లకు పడిపోయిన కాంగ్రెస్ పార్టీని ఇలా లక్షకు పైన ఓట్లు సాధించిన ఇంద్రక్క మరి చనిపోయిన వారికి కానీ పార్టీ కార్యక్రమాలు కానీ మరి పీసీసీ ఇచ్చిన ఆదేశాలు కానీ ఏఆసీ ఇచ్చిన ఆదేశాలు కానీ ఏ ప్రోగ్రాం ఇచ్చినా కూడా ఇక్కడ డబ్బులు లేకపోయినా కార్యకర్తలు లేకపోయినా కూడా అన్ని ప్రోగ్రామ్స్ సొంత ఖర్చులు పెట్టుకొని ఇలా పార్టీని నిలబెట్టిందంటే ఇంద్రక్క ఆ ఇందిరాక్క లేకపోతే స్టేషన్ కన్పూర్లో కాంగ్రెస్ పార్టీ లేదు ఇందిరాక్క ఇలా బర్త్డే సందర్భంగా మేము అధిష్టానాన్ని తెలియదు ఏమనగా అంటే ఇన్ని రోజులు కష్టపడ్డ ఇందిరాక్కకు మరి త్వరలోనే క్యాబినెట్ హోదా వస్తుందని మేము ఆశిస్తున్నాం అది అధిష్టానం కూడా హామీ ఇవ్వడం జరిగినది తెలుస్తున్నది ఈ బర్త్డే సందర్భంగా ఇంకా మరి క్యాబినెట్ హోదా వస్తే స్టేజన్ కాన్పూర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అభివృద్ధిలో ముందడుగున్నది ఇంక ఇందిరక్క కార్బినెట్ హోదా వస్తే ఇంకా అభివృద్ధి బాగా జరుగుతుంది అని మేము ఆశిస్తున్నాం మరి కాంగ్రెస్ పార్టీకి జీవోసిన ఇంద్రక్కకు మరి త్వరగా ఇస్తే ఇక్కడ ఉన్న స్టేషన్ గణపూర్ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషపడతాం కాబట్టి ఈ బర్త్ డే సందర్భంగా కేబినెట్ ఆ హోదా కల్పిస్తే నమ్ముతున్నాం కాబట్టి స్టేషన్ గన్పూర్ ఉన్న ఏడు మండలాలలో అందరం కలిసి ఈరోజు స్టేషన్ గణపూర్ నియోజకవర్గ ఇంద్రక్కకు బర్త్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగించు స్టేషన్ గన్పూర్ నియోజకవర్గ శ్రీమతి సింగపురం ఇందిరా గారి జన్మదిన సందర్భంగా ఏడు మండలాల సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రజా మాజీ ప్రజాప్రతినిధులు అందరం కలిసి ఈరోజు మా ఇందిరాగారి ఇందిరా మేడం గారి ఆఫీస్లో కేక్ కటింగ్ కార్యక్రమం చేయడం జరిగినది నిజంగా మేడం గారు ఘనపూర్కు చేసినటువంటి సేవలు మరవ మరవలేనివి ఆమె అట్టడు వర్గం అట్టడుగులో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఒక ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టి ప్రతి కార్యకర్తకు అన్నగా నీళ్ళ తోడుగా నీళ్ళుగా ఉండి కష్టాలలో సుఖాలు అన్నిట్లో అందరినీ ఆదరిస్తూ ప్రేమిస్తూ ఇప్పటి కాపాడుకుంటూ వస్తుంది కానీ మేడము నీతిగా నిజాయితీగా నిఖాసైన కార్య సేవకురాలుగా ఒక పేరు పేరు ఉన్నత పేరు ఉన్నత స్థాయిలో తీసుకొని వచ్చింది ఈరోజు ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మరి మేడం కానీ గుర్తించకపోవడం నిజంగా మేమందరము నిరాశ నిరాశకు గురైపోతున్నాం కార్యకర్తలము కానీ ఒకటి అధిష్టానానికి విన్నమించుకునేది ఏమంటే ముందు రాబోయే రోజులలోనైనా ఇందిరా మేడం గారికి సముచితమైన స్థానం కల్పించి ఇక్కడున్న కార్యకర్తలను సంతోషపరిచే విధంగా స్టేషన్ కనుక నియోజకవర్గంలో మేళం చేసినటువంటి సేవలను గుర్తించి అధిష్టానం తప్పకుండా మళ్ళీ బర్త్డే వరకైనా మాకు మేళము ఖచ్చితంగా ఒక స్థాయిలో ఉన్నతమైన స్థాయిలో మంచి పదవి రావాలని మేము ఆశిస్తూ నాకు फूल बोलो रे इधर चलो ये कोई के जा रहे हैं हां ओके इधर उधर मना कर रहे हैं इधर मत खेलो डॉक्टर साहब हां वो तो हां गाने गाने हां